లో లేకపోతే స్టాండింగ్ క్రాప్ ఉండి కొంచెం వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నటువంటి ఫీల్డ్స్కి మనం వాటర్ ఇవ్వాల్సిందే.
గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, మన ఇరిగేషన్ సంబంధించిన జేసీ గారికి, ఇరిగేషన్ ఆపరేషన్స్ అయితే ఇంకా మోర్ ఎఫెక్టివ్గా చేయగలమనే ఉద్దేశంతో ఈ మీటింగ్ జరిగింది సార్. సో మన ప్రస్తుత ఈ 27 టీఎంసీని మనం 9 days on, 6 days off ప్రకారం చేసుకుంటే మ్యాక్సిమం ఈ మంత్ ఇంతవరకు అయితే కన్వీనియంట్గానే ఏ ఇబ్బంది లేకుండా మనం నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నుంచి వాటర్ తీసుకోవటము జరిగింది. But this is the most crucial phase of period ఈ 1.5 months. And ఫర్దర్గా నెక్స్ట్ మన డ్రింకింగ్ వాటర్కి నెక్స్ట్ ఫేజ్లో కొంత ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ పీరియడ్లో మనం ఉన్న వాటర్ని కానీ మ్యాక్సిమం ఎఫిషియన్సీతో యూటిలైజ్ చేసుకోకపోతే will be in big trouble. కొద్దిగా ఈ మధ్యలో కొద్దిగా వాటర్ రెగ్యులేషన్లో కూడా డ్యూ టు సమ్ అడ్మినిస్ట్రేటివ్ మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ వాటర్ రెగ్యులేషన్ జరగటం వల్ల కొంత డిస్టర్బెన్స్ రావడం వల్ల కొంత వాటర్ వేస్టేజ్ జరిగిందని కొన్ని కామెంట్స్ కూడా వచ్చినాయి. సో గవర్నమెంట్ స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చింది సార్. మన వాటర్ రెగ్యులేషన్కి మన వారబందీ షెడ్యూల్కి అడ్డారు కమ్మని గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ ప్రకారం గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము వాటర్ సిఈ గారు అందరూ కలిసి వారబందీని ఫైనల్ చేయడం కూడా జరిగింది సార్. తమరి ఇదిలో లాస్ట్ 3 డేస్ బ్యాక్ కూడా వన్ వీక్ బ్యాక్ వారబందీ షెడ్యూల్ కూడా డిస్కస్ చేశాము. As of now వారబందీ schedule is in force. So 9 days on, 6 days off ప్రకారం మనము ఇప్పుడు వాటర్ ఇస్తున్నాము. ఇప్పుడు present let us discuss about water status sir. So far ఇప్పటికి 170 TMC consume అయింది సార్ మొత్తము ఈ నాగార్జున సాగర్ నుంచి మన రైట్ మెయిన్ కెనాల్లో. అంటే 170 టీఎంసీలో మొత్తం మనకి it is for both drinking purpose as well as irrigation purpose and other purpose including losses. So బ్యాలెన్స్గా మనకు ఉండేది ఇప్పుడు 27 టీఎంసీ ఉంది సార్ ఇది రిజర్వాయర్లో. The 27 TMC is for both Andhra and Telangana, even for drinking purpose. So చాలా కేర్ఫుల్గా ఇప్పటి నుంచి వాటర్ రెగ్యులేషన్ చేసుకోకపోతే ఇది మన బ్యాలెన్స్ పంటకు కానీ నెక్స్ట్ రాబోయే డ్రింకింగ్ పర్పస్కి కానీ మనం చేసుకోలేని పరిస్థితి ఉంది. సో దీన్ని బట్టి మనం we have chalked out a plan వారబందీ అని. సో ఫస్ట్ ఫేజ్ ఆఫ్ వారబందీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. వారబందీ ప్రకారం ఏంటంటే 9 days on, 6 days off అనుకున్నాము. So 9 days on, 6 days off first phase అయిపోయింది sir. Second 9 days on పీరియడ్కి ఈ రోజు ఎంటర్ అయినాము. సో ఈ రోజు నుంచి 9 డేస్ వరకు we are planning to release 7,500 to 8,000 cusecs from right main canal sir. అక్కడ ఆర్సీఆర్ నుంచి మన డ్యామ్ నుంచి, అది కూడా depending upon need based day, అవసరం లేని చోట తగ్గించుకుంటూ ఉంటే తప్ప 7,500 or 8,000 is also on higher side. So ఖచ్చితంగా ఇంతకంటే ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కువ రాదు. సో దానికి అడహర్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు క్రూషియల్ పాయింట్స్లో అందరూ ఫీల్డ్ స్టాఫ్ ఉండి కొద్దిగా తక్కువ అవుతున్నా కానీ మేనేజ్ చేసుకుంటూ అనవసరమైన చోట మనం వాటర్ రెగ్యులేషన్ చేసుకుంటూ ఎక్కడైతే ఇంపార్టెంట్ పంటలు ఇబ్బంది పడుతున్నారో అది ఇచ్చుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది. దానికి ఆల్రెడీ ఏ ఏ మైనర్కి మేజర్కి ఎంత ఇవ్వాలనేది కూడా చాక్అవుట్ చేసుకున్నాం సార్. అది కూడా మనం కమ్యూనికేట్ చేస్తున్నాం డిపార్ట్మెంట్లో. And we are already having a group, ఎన్ఎస్జేసీకి water regulation group చేసాము. అండ్ రీసెంట్గా based on the instructions of honourable collector గారు and chief engineer, we have formed groups, 6 groups చేసాం సార్, విజిలెన్స్ గ్రూప్స్ లాగా. అంటే వాళ్ళు ఏంటంటే morning 3 groups, night 3 groups, patrolling team మాదిరి వర్క్ చేస్తారు. So already we have form the groups and they are on the job.
Irrigations మనకి మార్చ్ ఎండింగ్ వరకు అవసరం అవుతుంది సార్. అదేవిధంగా సార్, మనకి ఇంకొక రెండు వాటర్ రిక్వైర్మెంట్ ఉన్నటువంటి మెయిన్ క్రాప్స్ రబీలో వేసినట్టు ప్యాడీ ఒకటిను, తర్వాత మెయిజ్ ఒకటి సార్. ప్యాడీ కూడా మనకి 21,000 హెక్టార్స్లో జిల్లాలో ఉంది సార్. ఇది డిఫరెంట్ స్టేజెస్లో ఉంది. అట్లనే మనకి మెయిజ్ కూడా సిగ్నిఫికెంట్గా ఈ సంవత్సరం ఏరియా పెరిగింది సార్. ఒక 15,000 హెక్టార్స్, గతంలో 4-5 వేల హెక్టార్లు ఉండేది, ఇప్పుడు 15,000 అయింది సార్. ఈ మెయిజ్కి కూడా మనకి వాటర్ రిక్వైర్మెంట్ ఉంటుంది సార్ సప్లిమెంటరీ ఇరిగేషన్స్కి. దీనికి సంబంధించి మార్చ్ ఎండింగ్ వరకు మనకి రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉంటాయి సార్. ఏదైనా 1 ఆర్ 2 ఉంటే ఫస్ట్ వీక్లో లేట్ ప్లాంటింగ్ ఏదైనా ఉంటే తప్పితే మిగతాది మార్చ్ ఎండింగ్కి రిక్వైర్మెంట్స్ చాలా వరకు అయిపోద్ది సార్ మనకి. ఇది sir status of the agriculture situation sir. Thank you sir.
అనే ఫీలింగ్ తోటి రైతులు స్టార్ట్ అయ్యారు. ఆ తర్వాత ఏమైందంటే తెలంగాణ వాళ్ళు వాడుకోవటం, మనం వాడుకోవటంలో కొంచెం ఇబ్బంది వచ్చి ఇప్పుడు ఈ వాటర్ కొంచెం తగ్గటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. వీటికి సంబంధించి ఇప్పుడు మనం మరి సార్ వాళ్ళందరూ కూడా మన సీఎం గారు కానీ తెలంగాణ సీఎం గారు అందరూ కూడా వాటర్ తగ్గించాలని, మనం ఎక్కువ వాడుకున్నాం అనే ఇష్యూస్లో తగ్గించాల్సి వచ్చింది. దీనిలో భాగంగా ఏమైందంటే పంటలు ఆల్రెడీ మొక్కజొన్న, మిర్చి ఆల్మోస్ట్ ఆల్ చివరి దశకు వచ్చింది. మిర్చికి పర్వాలేదు, ఈ 15, 20 తేదీ లోపల మిర్చికి పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. మొక్కజొన్న ఈ మంత్ ఎండ్ వరకు మొక్కజొన్న అవసరం సార్. వరి ఏంటంటే మనం ముందే వాళ్ళకి చెప్పపోయేటప్పటికి వరి చాలామంది వరి వేసుకొని ఉన్నారు. అది కూడా చివరి దశ పొట్ట దశకు వచ్చినాయి కాబట్టి మనం వాళ్ళకి ఏప్రిల్ 15 వరకు ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఇచ్చే క్రమంలో ఎక్కడ అవసరం ఉంది, అవసరం లేకుండా ఎక్కడ వేస్టేజ్ ఉంది అనేది మనం మానిటర్ చేసుకొని ఎట్లా చేయాలనేది ప్లాన్ చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. మరి అదేవిధంగా ఈ టైలెండ్ వరకు కూడా నీళ్ళు అందించాలి కాబట్టి కాలువ మీద కూడా రెగ్యులర్గా మన ఏఈలు కానివ్వండి, డిఈలు కానీ అందరూ కూడా కొంచెం మానిటర్ చేసుకొని చేస్తే బాగుంటుంది. మేము కూడా ఉంటాం, మా డబ్ల్యూఎల్ ప్రెసిడెంట్లు ఉన్నారు, డీసీలు ఉన్నారు, అందరు కూడా ఉన్నారు. మా వాళ్ళు కూడా రెగ్యులర్గా మానిటర్, నాకు రోజు ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో ఏంటంటే నీళ్లు ఇబ్బంది ఉండదులే, ఏదో కవర్ చేస్తామని చెప్తా ఉన్నాం. దానికి మరి కలెక్టర్ గారు కొంచెం అందుకని కలెక్టర్ గారు అలాగే మా ఎస్సీ గారు వీళ్ళందరూ కూడా కొంచెం చూసి ఎట్లా వేస్టేజ్ లేకుండా చూసుకొని చేస్తే ఈ సీజన్ అయిపోద్ది. నెక్స్ట్ సీజన్లో ఎట్లా చేయాలో చూద్దాం.
అంటే నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి మనము గత కొంతకాలంగా వాటర్ని డ్రా చేస్తూ ఉన్నాం. దీంట్లో స్టేట్ లెవెల్ ఈ బోర్డ్ మీటింగ్ అయినప్పుడు మనము ఎక్సెస్ వాటర్ యూసేజ్ చేసేస్తున్నాం అనేది వేరే స్టేట్ నుంచి ఉన్నటువంటి కంప్లైంట్. ట్రిబ్యునల్ కానీ లేకపోతే బోత్ స్టేట్స్ కంబైన్డ్గా మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఉన్నటువంటి అలిగేషన్. అది అలిగేషన్ అంటే వాళ్ళు రైజ్ చేసిన ఇష్యూ. సో మనము గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఏమైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందో దాని ప్రకారం వర్క్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే సాగర్లో వాటర్ ఆల్మోస్ట్ ఆల్ ఇంకా తగ్గిపోతూ ఉంది. మన జిల్లాలో ఇప్పుడు ఎమర్జెన్సీ ఏంటంటే స్టాండింగ్ క్రాప్ కొంత ఉంది. ఈ స్టాండింగ్ క్రాప్ ఏమైతే చెప్పారో జేడీ అగ్రికల్చర్ గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, ప్యాడీ అండ్ మెయిజ్ ఈ రెండు కూడా ఇంకా స్టాండింగ్ క్రాప్ ఉన్నాయి. ఫీల్డ్లో వెళ్తున్నప్పుడు రైతులతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వారు చెప్తుంది మార్చ్ ఎండింగ్ వరకు లేదా April first week second week వరకు కూడా ప్యాడీ ఇంకా కొన్ని చోట్ల ఉండే అవకాశం ఉందని. దీంట్లో అగ్రికల్చర్ అధికారులకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఒక 15-20 డేస్ ముందే మనం చెప్పేశాము, కొత్తగా ఎవరు ఇంకా ప్లాంటేషన్ చేయకండి అని, ప్యాడీకి సంబంధించి కానీ ఇంకేదైనా కానీ వాటర్ ఆధారిత పంటలను వేసుకోవద్దని చెప్పేశాము. అయినప్పటికీ రైతులు కొన్ని చోట్ల వస్తుందేమో అని ఆశతో కూడా చేస్తూ ఉంటారు. సో అలాంటి వాటిని మనము పూర్తిగా డిస్కరేజ్ చేయాలని చెప్పాము. ఆల్మోస్ట్ దాంట్లో కొంత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సక్సెస్ అయినట్టే ఉంది. బట్ విలేజెస్కి వెళ్తున్నప్పుడు ఇంకా 1 మంత్ టైం పట్టేటటువంటి క్రాప్స్ ప్యాడీ కానీ ఇవన్నీ కనపడుతున్నాయి. ఇంకా నకరికల్లు వైపు కానీ కారంపొడి వైపు వెళ్తున్నప్పుడు కానీ ఇంకా కొన్ని చోట్ల వెళ్తుంటే మన కెనాల్ సిస్టమ్ మీద ఆధారపడి వాళ్ళ పంటలు వేయకుండా ఉంటే అది ఓకే, బోర్స్ ఉంటాయి లేకపోతే వాళ్ళకి సోర్సెస్ ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. బట్ మన సిస్టమ్ మీద ఆధారపడి పంటలు వేసేటటువంటి పరిస్థితి ఉంటే మాత్రము వాళ్ళని మనం అలర్ట్ చేయాల్సిందే. ఇప్పుడైతే నాకు తెలిసి ఎవరు ప్లాంటేషన్ ఇప్పుడు చేయరు, ఇప్పటికి చేసేసి ఉంటారు. బట్ వాటిని ఫస్ట్ ప్రయారిటీ మనకి ఉన్నటువంటి స్టాండింగ్ క్రాప్ని ఎక్కడ కూడా ఒక ఎకరం కూడా నష్టపోకుండా వాటిని సేవ్ చేయడం ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ మనది. సో దీనికి మనం చేయవలసిన పని ఏంటి? మనకి 2 కెనాల్ సిస్టమ్ ఉన్నాయి. గుంటూరు బ్రాంచ్ కెనాల్ అంటాము, అద్దంకి బ్రాంచ్ కెనాల్ అంటాము.
సో గుంటూరు బ్రాంచ్ కెనాల్లో ఎప్పుడు మనం ఎక్సెస్ వాటర్ని యూసేజ్ చేస్తాం. మనకు వచ్చినటువంటి షేర్లో గుంటూరు బ్రాంచ్ కెనాల్ ఎక్కువ తీసుకుంటుంది ఎప్పుడు. అద్దంకి బ్రాంచ్ కెనాల్ కొంచెం తక్కువ తీసుకుంటారు, బట్ తక్కువ కూడా అలొకేట్ చేస్తూ ఉండొచ్చు. మరి సిస్టమ్ ఎలా ఉందో ఎన్ఎస్పి ఎస్ఏ గారు చెప్పాలి. బట్ ఎప్పుడు అద్దంకి బ్రాంచ్ కెనాల్ మీదే షార్టేజ్ ఉంటా ఉంటుంది. సో ఇక్కడ ఎస్పీ గారిని ఈరోజు ఎందుకు రిక్వెస్ట్ చేసాం మీటింగ్ అంటే, ఈ అద్దంకి బ్రాంచ్ కెనాల్ కానీ గుంటూరు బ్రాంచ్ కెనాల్ వాటర్ వెళ్తున్నప్పుడు రైతులు కొంతమంది వారికి ఉన్నటువంటి బాధ, వారికి ఉన్నటువంటి ఆతృత మేరకు వాళ్ళ పంట ఎక్కడ చెడిపోతుందో లేదా పంట ఎక్కడ పాడైపోతుందో అని వాళ్ళు ఈ కెనాల్స్లో ఇంజన్లు పెట్టేసి లేదా మోటార్లు పెట్టేసి వాటర్ డ్రాగ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు మన జిల్లాలో ఎప్పుడు ఉండేవి. మీ అందరూ చాలా కాలంగా తహసీల్దార్లు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ పనిచేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు ఈ పరిస్థితి. గతంలో కూడా చాలాసార్లు మనం అందరం ఈ కెనాల్ బండ్స్ మీద టీమ్స్గా ఫామ్ చేసుకొని ఎవరు కూడా ఇల్లీగల్గా, అనాథరైజ్డ్గా ఎక్సెస్ వాటర్ డ్రాగ్ చేయకుండా కూడా మనము చాలా వర్క్ చేస్తున్నాం. మనకి అందరికీ తెలిసిన పనే ఇది. మన.